మాజర్ల నియోజవర్గ అభివృద్ధి ప్రదాత మాజర్ల శాసనసభలు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి పెద్ద కుమార్లు శ్రీ జూలకంటి గౌతమ్ రెడ్డి గారి వివాహం ఈ నెల ఇరవై నాలుగవ తారీఖు గుంటూరులో అలాగే ఈ నెల ఇరవై ఏడవ తారీఖు వెల్దుర్పులో రిసెప్షన్ అంకరంగ వైభవంగా జరుగుతుంది ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు పలువురు అతిరథ మహారథులు విచ్చేస్తున్నారు మాచర్ల నియోజకవర్గంలో ఉండే కూటమి నాయకులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని నూతన వధూవర్లను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సాగర్ సాగర్బాబు తెలుగుదేశం పార్టీ ఎస్ఎస్ఎల్ మాజీ మండల అధ్యకుడు బీసెడ్డి చందు టీడీపీ యువ నాయకులు రచ్చా మల్లపాడు మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి తనేలు శ్రీ జూలకంటి గౌతమ్ రెడ్డి గారి వివాహం ఈ నెల ఇరవై నాలుగవ తారీఖు గుంటూరులో అలాగే ఇరవై ఏడవ తారీఖు వెల్దుర్తిలో జరగబోయే రిసెప్షన్కు ఆంధ్రప్రదేశ్ రాష్ట వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఐటీ శాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు పలువురు అతిథులు విచ్చయించున్నారు అంగరంగ వైభవంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మీచెర్ల చెన్నకేశ్వర స్వామి దేవాలయం మాజీ చైర్మన్ జొన్నలగడ్డ రమేష్ మాచర్ల శ్రీ కోదండ రామాలయం డెకరేషన్ అండ్ లైటింగ్ శాశ్వతం శాశ్వతం మంతీని సంతకం మార్చాల శాసన సభ్యులు శ్రీ జూలకంటే బ్రహ్మానంద రెడ్డి గారి తలైలు శ్రీ జూలకంటే గౌతమ్ రెడ్డి గారి వివాహం ఈ నెల ఇరవై నాలువ తారీఖు గుంటూరులో అలాగే ఇరవై ఏడవ తారీఖు వెలుతుర్తులో జరగబోయి రిసెప్షన్కు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి పనులు నారా చంద్రబాబు నాయుడు గారు ఐటీ శాఖ మంత్రి వనులు నారా లోకేష్ గారు పలువురు అతిథులు విచ్చైచున్నారు అంగరంగ వైభవంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి

మాచర్ల నియోజకవర్గా ప్రజల ఆశా జ్యోతి మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి పెద్ద కుమారులు శ్రీ జూలకంటి గౌతమ్ రెడ్డి గారి వివాహం ఈ నెల ఇరవై నాలుగవ తారీఖు గుంటూరులో అలాగే ఈ నెల ఇరవై ఏడవ తారీఖు వెల్దుర్గలో రిసెప్షన్ అంగరంగ వైభవంగా జరుగుతుంది ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఐటీ శాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు సినీ హీరో ఎమ్మెల్యే శ్రీ నందమూరి బాలకృష్ణ గారు పలువురు అతిరథ మహారథులు విచ్చేయున్నారు మాచర్ల నియోజకవర్గంలో ఉండే కూటమి నాయకులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని నూతన వధువళ్లను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మీ చాగంటి ఏసోబు ఎస్సీ టీడీపీ సీనియర్ నాయకులు వెళ్తుంది